ఈరోజు మీ ముందుకు 100%గా జెన్యున్గా పక్కా ప్రీమియం క్వాలిటీ మెటీరియల్స్తో స్టాండర్డ్గా కట్టిన ఫుల్లీ ఫర్నిష్డ్తో ఉన్న అద్భుతమైన ఇల్లుని తీసుకొచ్చాము. ఈ హౌస్ ఉన్న ఏరియాలో 30 feet proposed CC road కూడా ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే ఉంది. హైవేకి చాలా దగ్గరలో ఉందండి. 24/7 ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అన్ని సదుపాయాలు సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఈ హౌస్కి రోడ్ నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చండి, అంత దగ్గరగా ఉంది. అండ్ ఇక ఈ హౌస్ డీటెయిల్స్ వచ్చేసి 111 గజాల హౌస్ అండి. 30 feet proposed CC road కూడా ఉంది. సైజెస్ వచ్చేసి 25 ఇంటూ 40, వెస్ట్ ఫేసింగ్తో ఉన్న హౌస్. గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHKతో పాటు చాలా స్పేషియస్గా పార్కింగ్, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK వచ్చాయి. హౌస్ అయితే మొత్తం కూడా ఫుల్లీ ఫర్నిష్డ్ అండి. ఇక ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి కుంట్లూరు అండి. హయత్నగర్ నుండి ఈ హౌస్కి 3.5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. మెయిన్ రోడ్డు నుండి హాఫ్ కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇక ఈ అద్భుతమైన హౌస్ ప్రైస్ వచ్చేసి 1,05,00,000 చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, ధర తగ్గిస్తారు. ఎవరికన్నా ఈ హౌస్ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. అలాగే పూర్తి వీడియో మన 45 ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్లో చూడండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్కి నోటిఫికేషన్స్ వస్తాయి.